శీతాకాలం వస్తే చాలు కోళ్ళకి ఇలా మచ్చలు వచ్చేస్తున్నాయి. కోళ్ళు పెంచేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలా మచ్చలు వస్తే ఏ అరుకు వాడాలి, అసలు ట్రీట్మెంట్ ఎలా చేయాలన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను రండి. హాయ్ అండి అందరికీ. మనం ఇలా కోళ్ళు పెంచుకునేటప్పుడు శీతాకాలం వస్తే కనుక ఇలా వ్యాధులు వస్తాయండి. వ్యాధుల్లో అదో రకం వ్యాధి ఇది. ఇలా మచ్చ కింద వస్తుంది. ఈ మచ్చ వస్తే ఏం చేయాలనేది, అసలు ఎలా ట్రీట్మెంట్ చేయాలన్నది మీకు చూపిస్తాను. కోళ్ళకి మేత వేసేస్తే గుడ్లు ఇచ్చేస్తుంది, గుడ్లు ఎట్టి అమ్మేసుకోవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు అనుకున్నాను. కానీ ఇలాగ వచ్చి వ్యాధి ఇలాగ తింటుందని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఇలాగ ఎంతో జరుగుతుంది అన్నది మీకు కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇది శీతాకాలంలో బాగా ఎక్కువ వస్తుంది. ఇలా పైన మచ్చలు, కోళ్ళ మీద మచ్చలు వస్తే ఏం పర్లేదు, మనం దానికి అరుకు ఉంది. కానీ నోట్లలో కూడా వస్తాయి. సాధ్యమైనంత వరకు మనం ఫస్ట్ పైన వచ్చిన మచ్చ వచ్చినప్పుడు నోట్లో కూడా వచ్చిందా లేదన్నది మనం చెక్ చేసుకోవాలి. లేని పక్షాన మీరు చూసుకోకపోతే కోడి చాలా డేంజరు. ఎందుకన్నానంటే కోడికి పై మచ్చలు వచ్చినప్పుడు మనం కొంచెం మేలుకొని దానికి ఏంటన్నా ట్రీట్మెంట్ చేసుకోవాలి. లేదంటే ఏమవుతుందంటే అది రోజు రోజుకి మేత తినటం మానేసి ఆటోమేటిక్గా చచ్చిపోవడం ఖాయం అది. ఎందుకంటే నేను ఫేస్ చేశాను, ముందుగా నేను చూసుకొని అలర్ట్ అవ్వాను. అందుకనే మీరు ఎలాంటి ఫామ్ చేసేవాళ్ళు లేదా ఇంటికాడ పెంచుకునే వాళ్ళకి ఏమైనా ఉంటే ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను చేస్తున్నాను. దీన్ని డ్రై ఫ్రాక్స్ అంటారు. ఇది ఓన్లీ శీతాకాలంలో వస్తుంది. దీనికి ఏ అరకు వాడాలి, అసలు ఎలా వాడాలి అన్నది మీకు చూపిస్తాను. ఇప్పుడు డిస్ప్లేలో మీకు కనిపిస్తుంది ఈ అరకు. వెటనరీ షాప్లో దొరుకుద్ది, లేదా గవర్నమెంట్ హాస్పిటల్లో మనకి వెటనరీ సంబంధించిన హాస్పిటల్లో కూడా ఇస్తారు. ఈ అరకు ఏంటంటే రోజుకి 5 ml చొప్పున కేజీన్నర దాటిన కోడికి 5 ml చొప్పున నోట్లో వేయాలి. తర్వాత మిగిలింది కొంచెం చిన్న మూతలో తీసుకుని ఇలా దూదితో పెట్టి రాస్తూ ఉంటే అది తగ్గే వరకు రాయాలి. ఎప్పుడు తగ్గుతుందో అప్పుడు మనం చూసుకోవాలి. మించుమించు మనకి ఒక 3 వీక్స్ లేదా 4 వీక్స్ పట్టచ్చు. కంపల్సరీ మనం ఇది చూసుకోకపోతే ఒక కోడి నుంచి ఇంకో కోడికి కూడా వచ్చేసి ఛాన్సులు ఉన్నాయి. నాకు మొదట్లో ఒక కోడికి వచ్చింది, తర్వాత 10 కోళ్ళకి వచ్చేసింది. 10 కోళ్ళు వచ్చాక నేను అలర్ట్ అవి చూసుకుని ఇలా అరకు రాయడం మొదలుపెట్టాను. ఇప్పుడు అరకు రాస్తున్నాను. ఇది 5 ml చొప్పున మాత్రం నోట్లో వేయాలి. చివరిగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక కోడికి రాసిన అరకు మళ్ళీ వేరే కోడికి అసలు రాయకూడదు. ఒకవేళ ఎక్కువైతే అది బయట పడేయండి. అరకు ఎంత కావాలన్నది అంతే గిన్నెలో వేసుకుని ఇలా దూది పెట్టి రాసుకోవాలి. ఎక్కువ వేసి తర్వాత మళ్ళీ గాజు చేసేలా వేద్దామంటే అసలు వేయద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.